Cook Islands ఇది పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో మధ్యలో ఉన్నటువంటి చిన్న దీవుల సమూహం. కానీ ఇక్కడ సహజ అందాలు, శాశ్వతమైనటువంటి శాంతమైన వాతావరణం, ప్రజల జీవనశైలి మరియు పర్యాటక ప్రాధాన్యం చాలా ఉంది. ఈ వీడియోలో మనం కుక్ ఐలాండ్స్ చరిత్ర నుండి టూరిజం వరకు, సంస్కృతి, ఆచారాలు, భౌగోళిక విశేషాలు, వలస విధానం ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కుక్ ఐలాండ్స్ పసిఫిక్ మహాసముద్రం మధ్యలో న్యూజిలాండ్ మరియు హవాయి మధ్యలో ఉన్న చిన్న దీవుల సమూహం. మొత్తం 15 దీవుల కలిసి ఉన్నటువంటి ఈ దేశం ఏర్పడింది. ఇవి రెండు భాగాలుగా విభజించబడ్డాయి. ఒకటి ఉత్తర దీవులు, రెండవది దక్షిణ దీవులు. పాక్ దీవులు రాజధాని అవారుయా అనేది ప్రధాన దీవి అయిన రోరోటోంగోలో ఉంటుంది. రోరోటోంగో దీవి అందమైన కొండలు, అడవులు మరియు తెల్లటి బీచ్లతో ప్రసిద్ధిగాంచింది. ఈ దీవులు సరస్సులు, లాగూన్లు మరియు కరువు పటాకులు వంటి అనేక సహజ సంపదలతో నిండి ఉన్నాయి. పర్యాటకులకు ఎక్కువగా ఇక్కడికి తీపి నీటి బీచ్లకు వచ్చి వెళ్తూ ఉంటారు. జలక్రీడలు అనుభవించడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. పరిశుభ్రమైన నీరు, పచ్చని అడవులు మరియు శాంతమైన వాతావరణం కుక్ దీవుల ప్రత్యేకత. మరిన్ని ఇలాంటి వీడియో దేశాలు చాలానే గొప్పగా ఉంటాయి. అయితే కుక్ దీవుల హిస్టరీ విషయానికి వస్తే, ఈ దీవులు సుదూర పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో మానవులు చాలా వందల సంవత్సరాలు నివసిస్తూ ఉంటారు. మొదటిగా పొలినేషియన్ ప్రజలు ఈ ద్వీపులలో వలస ఉంటూ వచ్చారు. వారు సముద్రాన్ని ఆకట్టుకునే విధంగా నైపుణ్యత కలిగి ఉన్నటువంటి ప్రజలుగా చెప్పవచ్చు. ఇవి వారి జీవన విధానం, సాంప్రదాయాలకు, భాషలకు కేంద్రంగా నిలిచాయి. తర్వాత 1773 మరియు 1777లో బ్రిటిష్ గవర్నర్ మరియు అణచివేత కాన్వాయ్ అయినటువంటి కెప్టెన్ జేమ్స్ కుక్ ఈ దీవులను పరిశీలించారు. అందుకే ఈ దీవులకు అతని పేరే రావడం జరిగింది, కుక్ దీవులు అని అర్థం. ఆయన వారి పరిశోధన ద్వారా ఈ దీవులు గుర్తించిన తర్వాత యూరోప్కు వచ్చి వాటిపై పరిశోధనలు మొదలుపెట్టారు. ఆ సమయంలో కుక్ దీవులు చాలా వరకు స్వయం పాలన కలిగినటువంటి సామూహిక సమాజాలుగా ఉండేవి. 19వ శతాబ్దం కాలంలో చాలా గొప్పగా మిషనరీలు వచ్చి వెళ్తూ ఉండేవారు. అయితే కుక్ దీవులు చాలా ప్రత్యేకంగా గొప్ప సంస్కృతిని కలిగి ఉన్నాయి. ప్రస్తుతం కుక్ దీవులు న్యూజిలాండ్లో ప్రత్యేక సంబంధం కలిగి ఉన్నాయి. ఇవి స్వీయ పాలన కలిగి ఉన్నటువంటి దేశంగా పరిగణించబడతాయి. అంటే స్వయం పరిపాలన జరుగుతుంటే కూడా విదేశీ విధానాల్లో న్యూజిలాండ్ కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ సంస్కృతి అనేది చాలా ప్రాధాన్యమైనది. కుక్ దీవులు ప్రజలు ప్రధానంగా మావోరి సమాజానికి చెందినవారు. వారు పొలినేషియన్ వంశానికి చెందినవారుగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా రెండు భాషలు మాట్లాడతారు. ఒకటి కుక్ దీవుల మావోరి భాష మరియు ఆంగ్లం, రెండవది ఇంగ్లీష్ భాష. ఈ భాషలు వారి సంస్కృతి ఆచారాలను బాగా ప్రతిబింబిస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం టే యాయేవా అనే నూయి అనే ఉత్సవం జరుగుతూ ఉంటుంది.
ఇది కుక్ దీవుల స్వతంత్ర దినోత్సవం మరియు సంస్కృతి ఉత్సవంగా చెబుతూ ఉంటారు. ఈ ఉత్సవంలో ప్రజలు తమ సాంప్రదాయాలు, వస్త్రాలు ధరించి నాట్యాలు, పాటలు మరియు ఆటలను ప్రదర్శిస్తూ ఉంటారు. కుక్ దీవుల జన సంగీతం ఎంతో ప్రత్యేకమైనది. ఉకులే వాయించటం, అదేవిధంగా చెలరేగిన నృత్యాలు మరియు ధ్వని పరికరాలు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఇవాళ రోజుల్లో కూడా వారు తమ సాంప్రదాయాలను విడిచిపెట్టకుండా వారి సాంప్రదాయాలను గౌరవించడం జరుగుతూ ఉంది. పర్యాటకులు ఎక్కువగా రోరోంటోంగో మరియు ఐతుతాకి అనే రెండు ప్రధాన దీవులకు సందర్శిస్తూ ఉంటారు. రోరోంటోంగో అందమైన కొండలు, తెల్లని సముద్ర తీరాలు, పచ్చని అడవులు కలిగి ఉన్నటువంటి నగరం, దేశం కూడా. ఇక్కడ పర్యాటకులు వాక్లు, హైకింగ్, సైక్లింగ్ చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఐతుతాకి దీవి రోరోంటోంగో దక్షిణంలో దగ్గరగా ఉన్నటువంటి దీవి. ఇది సూర్యకాంతితో ప్రకాశించే అందమైన లాగూన్లతో ప్రసిద్ధి చెందింది. కుక్ దీవులలో స్నార్కలింగ్, స్కూబా డైవింగ్, కయాటింగ్ వంటివి చూడవచ్చు. పడవల వేట అంటే ఇక్కడ పడవలతో చేపలను పట్టడం, జలక్రీడలు చాలానే ఉంటాయి. ప్రకృతి ప్రేమికులు ఇక్కడ అడవులలో పక్షులు మరియు ఇతర వన్యప్రాణులు చూస్తూ ఉంటారు. పర్యాటకులకు ఇక్కడ స్థానిక వంటకాలు కూడా ఒక ఆకర్షణగా ఉంటాయి. చేపలు, కొబ్బరి మరియు పండ్లు, ఇతర సముద్ర ఆహారాలు సుపరిచితంగా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ రిసార్ట్లు, హోటళ్ళు ప్రీమియం స్థాయిలో ఉన్న మధ్యస్థం బడ్జెట్ కోసం మంచి గెస్ట్ హౌస్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కుక్ దీవులు ఒక శాంతమైన, మనోహరమైన ప్రదేశంగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. పెద్ద నగరాల్లో ఎలాంటి ఘర్షణ లేకుండా నిశ్శబ్దం మరియు ప్రకృతి ప్రేమికులకు ఎంతో అద్భుతమైనటువంటి స్వర్గధామంగా ఉంటుంది ఈ ప్రదేశం. అయితే కుక్ దీవుల ఎకానమీ విషయానికి వస్తే ఆర్థిక వ్యవస్థలో ప్రధానంగా పర్యాటకం, వ్యవసాయం మరియు చేపల వేటగా ఇక్కడ ప్రధానమైనటువంటి విధానాలుగా చెప్పవచ్చు. పర్యాటకులు వచ్చే కారణంగానే రిసార్ట్లు, హోటళ్ళు, ప్రయాణ సేవలు మరియు స్థానిక వ్యాపారాలు అభివృద్ధి చెందాయి. అలాగే కూరగాయలు, పండ్లు, ముఖ్యంగా కాఫీ, కొబ్బరి వంటి ఉత్పత్తులు వ్యవసాయ రంగంలో ముఖ్యమైనవిగా చెప్పవచ్చు. చేపల వేట మరియు సముద్ర వనరుల వాడకం కూడా ఇక్కడ ప్రజల జీవనాధారాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ ప్రజలు సాధారణంగా సరళమైన, సహజ సిద్ధమైనటువంటి జీవనశైలిని అనుసరిస్తూ ఉంటారు. విద్య, ఆరోగ్య రంగాల్లో న్యూజిలాండ్తో మంచి సహకారం ఉంది. కాబట్టి మంచి పాఠశాలలు, హాస్పిటళ్ళు అందుబాటులో ఉన్నాయి. కుక్ దీవుల ధరలు కొంచెం అధికంగా ఉంటాయి, ఎందుకంటే చాలా వస్తువులు ఇక్కడ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి. ప్రతి ఒక్కరూ చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. అయితే వారి జీవన శైలి అనేది ప్రకృతితో సహజంగా కలిసిపోవడం జరుగుతుంది. ఇలా కుక్ దీవులు చాలా ప్రత్యేకంగా గొప్ప సామూహిక జీవితాన్ని నడిపిస్తూ ఉంటాయి.
ఇక ఇండియన్స్కి కుక్ దీవులకు నేరుగా ఇండియా నుండి ఫ్లైట్లు అవైలబిలిటీలో లేవు. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళడానికి మీరు ముందుగా న్యూజిలాండ్ లేదా ఆస్ట్రేలియాకి వెళ్ళాలి. సాధారణంగా న్యూజిలాండ్లోని ఓక్లాండ్ నుండి కుక్ దీవులకు రారొటోంగా దీవికి నేరుగా విమానాలు వెళ్తూ ఉంటాయి. అయితే మొత్తం ప్రయాణం సుమారు సమయం బాగా తక్కువగా ఉంటుంది. 15 నుంచి 20 గంటల లోపే ఉంటుంది. కానీ మధ్యలో ఎటువంటి నిలిపే అవకాశాలు, సమయాలు ఉండవు. వీరు నేరుగా చేరుకుంటారు. వీసా విషయానికి వస్తే ఇండియాలోని పౌరులకు కుక్ దీవులకు ప్రత్యేకంగా వీసా అవసరం లేదు. అయితే మీరు న్యూజిలాండ్కి వీసా పొందాలి, ఎందుకంటే అక్కడే మీ కనెక్షన్ ఉంటుంది. ప్రయాణానికి ముందుగా టికెట్లు, వీసాలు మరియు ఇతర పత్రాలను సిద్ధం చేసుకోవడం చాలా ముఖ్యంగా ఉంటుంది. బడ్జెట్ విషయానికి వస్తే ఫ్లైట్ టికెట్ల ధరలు సీజన్ మరియు ఆగమనం ఆధారంగా ఉపయోగపడుతుంది. ముందుగా బుకింగ్ చేసుకుంటే మీరు మంచి ఆఫర్లు పొందవచ్చు. ప్రయాణ సౌకర్యం చాలా గొప్పగా ఉంటుంది. ప్రయాణ సమయంలో సౌకర్యవంతమైన దుస్తులు, సన్నాహాలు ఉండాలి. ఎందుకంటే మీరు ఒక పెద్ద ప్లాన్తో వెళ్తేనే అక్కడికి చేరుకోవడానికి ఈజీ అవుతుంది. మొదటిగా కుక్ దీవులు మిలిటరీ లేకుండా ఉన్న దేశం. అక్కడ సైన్యం ఉండదు. భద్రత కోసం న్యూజిలాండ్ మీద ఆధారపడుతూ ఉంటుంది. ఇక్కడ official currency New Zealand dollar. Cook దీవులకు తమ సొంత పాస్పోర్ట్ కూడా ఉంది. కానీ వారు న్యూజిలాండ్ పాస్పోర్ట్ను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ వాతావరణం సగటున 24 నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. చాలా హ్యూమిడిటీ లేకుండా సంతోషకరమైనటువంటి వాతావరణం గడపవచ్చు. పర్యాటకులు ఇక్కడికి ఎక్కువగా మే నుండి అక్టోబర్ మధ్యకాలంలో వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో వర్షాలు తక్కువగా పడతాయి. ఇక్కడి ఆహారం చాలా రుచికరంగా ఉంటుంది. సముద్రంలో దొరికే చేపలు, కొబ్బరి ఉపయోగకరమైనటువంటి వంటకాలు ప్రసిద్ధి చెందినటువంటివి. మీరు కామెంట్ రూపంలో ఈ వీడియోపై అభిప్రాయాలను తెలియచేయండి. మీకు ఒక ప్రశ్న, కుక్ దీవులలో తెలుగు మాట్లాడేవారు ఉన్నారా? దీనికి మీరు సమాధానం కామెంట్ రూపంలో తెలియచేయండి. లేదంటే నేను వీడియోలో మీకు పిన్ చేసి పెడతాను, అక్కడ మీరు డిస్క్రిప్షన్లో చూడవచ్చు వాటి సమాధానాలు. అదేవిధంగా రెండవ ప్రశ్న, ఇక్కడ ఇంటర్నెట్ సౌకర్యం ఎలా ఉంది? మూడవది, అక్కడ మనం ఏ ప్రత్యేక వస్తువులు కొంటే బాగుంటుంది అనే ప్రశ్నలకు మీరు సమాధానం తెలియచేయండి. కుక్ దీవుల గురించి చాలా విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఉకు అనే ఒక ప్రత్యేక వంటకం చాలా ప్రసిద్ధి చెందింది. ఫొకికి పండ్ల రుచులతో చాలా గొప్ప సలాడు తయారు చేస్తారు ఇక్కడి ప్రజలు. ఇలా ఎన్నో గొప్ప వంటకాలు, గొప్ప రుచులు, ఎంతో అద్భుతమైనటువంటి రిసార్ట్లు మరియు ఎంతో గొప్ప చరిత్ర కలిగి ఉన్నటువంటి దేశం కుక్ దేశం.
భౌగోళిక స్థానం నుండి చరిత్ర వరకు సంస్కృతి, పర్యాటకం, ఆర్థిక వ్యవస్థ మరియు ఆహారం అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. కుక్ దీవులు ఒక సుందరమైన సాంస్కృతిక బలమైన ప్రకృతితో పుష్పించే ప్రదేశం. మీకు ఈ వీడియో ద్వారా కుక్ దీవుల అందాలు, వాటి జీవన విధానం మరియు పర్యాటక అవకాశాలు తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.